You got me singing, way oh, way oh, oh. You look like a guy who could treat me right.
Hi guys, welcome back to my channel. So ఇవాళ వీడియోలో మనము యాస్ ఐలాండ్కి వెళ్తున్నాం అనమాట. సో యాస్ ఐలాండ్కి కరామా నుంచి ఎలా వెళ్ళాలి and at the same time free of cost ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా టిల్ the end వరకు చూడండి. సో ఇది వచ్చేసి మనం కరామా నుంచి వెళ్తున్నాం. సో కరామా బస్ స్టాప్ నుంచి C10 bus తీసుకోవాలి. ఏడీసీబీ సైడ్ ఉన్న బస్ స్టాప్ నుంచి తీసుకోవాలన్నమాట. C10 bus ఎక్కి అల్సీఫ్ మరైన్ బస్ స్టాప్లో దిగాలి. సో మేము అల్సీఫ్ నుంచి బస్ ఎక్కుతున్నాం కాబట్టి ఇక్కడ దిగాలి. యాస్ ఎక్స్ప్రెస్ అనేది మల్టిపుల్ స్పాట్స్లో మీకు బోర్డ్ చేసుకోవచ్చు. సో మాకు ఇది దగ్గర అవుతుంది కాబట్టి మేము ఇక్కడ చూస్ చేసుకున్నాం. సో C10 దిగిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే క్యానోపీ బై హిల్టన్ అని ఒక హోటల్ కనిపిస్తుంది మీకు. సో దాని ముందు వెయిట్ చేస్తే అరౌండ్ ఒక 9:45 ఆ టైంకి యాస్ ఎక్స్ప్రెస్ బస్ వస్తుంది. ఈ బస్ అనేది మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ యాస్ ఐలాండ్లో డ్రాప్ చేస్తుంది. But conditions applied. Free of cost అన్నప్పుడు వాళ్ళకు ఒక ప్రూఫ్ చూపించాలి కదా మనం యాస్ ఐలాండ్కి అక్కడ టికెట్స్ మన దగ్గర ఉన్నాయని చెప్పి. సో మనము hotel rooms, either hotel rooms book చేస్తున్న టికెట్ లేదంటే థీమ్ పార్క్ టికెట్స్ ఏదైనా మన దగ్గర ఉంటే అది వాళ్ళకి చూపిస్తే వీళ్ళు మనల్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అక్కడ డ్రాప్ చేస్తారు. ఈ బస్ అనేది యాస్ ఐలాండ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో యాస్ ఎక్స్ప్రెస్ అని అంటారు ఈ బస్ని. So this is like a super comfortable bus. Multiple pickup points నుంచి మీకు బస్ ఉంది. అది ఒకసారి మీరు యాస్ ఐలాండ్ వెబ్సైట్లోకి వెళ్తే list of pick and drop points అక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు. సో అలా మేము బస్ ఎక్కాము. బస్ ఎక్కిన తర్వాత they will ask for the tickets. So మేము టికెట్స్ కూడా చూపించాము. సో మేము యాస్ ఐలాండ్లో 2 nights and 3 days book చేసుకున్నాం అనమాట. So we had an offer. ఏంటి అంటే ఇప్పుడు మీరు యాస్ ఐలాండ్లో ఏదైనా ఒక హోటల్ రూమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2 డేస్కి బుక్ చేశారనుకోండి, మీకు 2 థీమ్ పార్క్స్ టికెట్స్ ఇస్తారు. సో యాస్ ఐలాండ్లో మనకి 4 థీమ్ పార్క్స్ ఉంటాయి ఇన్ టోటల్, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో 2 డేస్ అంటే మనకు 2 థీమ్ పార్క్స్ టికెట్స్ ఇస్తారు. 4 డేస్ బుక్ చేసుకుంటే 4 థీమ్ పార్క్స్ టికెట్స్ ఇస్తారు వాళ్ళు. సో మనం ఇప్పుడు 2 డేస్కి బుక్ చేసుకున్నాం కాబట్టి we got tickets for 2 theme parks and we have decided to go to Ferrari World and Warner Bros this time. So అలా మేము జర్నీ స్టార్ట్ చేసాము. I was super excited and happy to go because I have never been to Yas Island and I'm so happy to explore the 2 theme parks. So మేము అలా వెళ్తున్నాము. అరౌండ్ ఒక 1.5 అవర్ పట్టింది మనకు అక్కడికి రీచ్ అవ్వడానికి. By 11, 11:30 we were there actually. So 10కి start అయితే 11:30 వరకు మేము రీచ్ అయిపోయాము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, that is Ferrari World. And అక్కడ మీకు రైడ్స్ కూడా, రోలర్ కోస్టర్ రైడ్స్ కూడా కనిపిస్తుంది. So I'm super excited to go and let's see how it goes, because holiday time కాబట్టి we can expect good crowd. So మీరు ఎప్పుడైనా యాస్ ఐలాండ్కి రావాలనుకుంటే ఇలా స్పెషల్గా మీరు అక్కడ ఉన్న ఏదైనా హోటల్లో బుక్ చేసుకుంటే మీకు టికెట్స్ కూడా వస్తుంది. At the same time you can also access free of cost Yas ఎక్స్ప్రెస్లో మీరు యాస్ ఐలాండ్కి రావచ్చు. సో అలా మేము ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చాలా బస్సెస్ ఉన్నాయి, వాళ్ళు మనల్ని అక్కడ డ్రాప్ చేస్తారు. డ్రాప్ చేసిన తర్వాత we're going to, this is Ferrari World and this is Yasmall. So రెండు దగ్గర దగ్గరే ఉంది. సో మనం ఇప్పుడు యాస్ మాల్లోకి వెళ్తే ఆ యాస్ మాల్ నుంచి మనం ఫెరారీ వరల్డ్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. So it is interconnected. So first ఏం చేసాం మేము, మా హోటల్ చెక్ ఇన్ వచ్చేసి 2 o'clock, 3 o'clock అన్నారు వాళ్ళు. సో మేము ఆల్మోస్ట్ ఒక 11:30, 11:40 వరకు యాస్ మాల్లోకి వచ్చేసాం. So we had enough time to go to the hotel room. So what we decided is we'll just explore this mall for a while and then we'll have our lunch and then we can go to room for check in. And దాని తర్వాత రిటర్న్ వచ్చి ఫెరారీ వరల్డ్ తిరుగుదామని అనుకున్నాము. సో ఈ మాల్ వచ్చేసి it's a very big mall and you have so many stores inside it. And also ఇలాంటి టూరిస్ట్ అట్రాక్ట్ చేయడానికి కూడా చాలా స్టోర్స్ ఉన్నాయి అక్కడ, wherein like they sell all the souvenirs like soft toys, key chains and then fridge magnets, అలా చాలా ఉన్నాయి. So we took one fridge magnet because మేము ఎక్కడికి వెళ్ళినా we will collect something like a fridge magnet while we come from there. So మేము ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకున్నాము. And then we were exploring this area because we had enough time. Lunch టైంకి కూడా we had good time. So we thought we'll explore and then we'll go. So ఇక్కడ చాలా పెట్టారు and at the same time అక్కడ ఒక చిన్న కార్ కూడా పెట్టారు. It was really cute. So we can click good pictures over there also. Eid time కాబట్టి చాలామంది ఉండే actually. So whenever you're planning to go on public holidays, please make sure that you are planning it so well so that you are not getting stuck with the crowd or whatsoever it is. అలా ప్లాన్ చేసుకొని మీరు బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. సో యాస్ ఐలాండ్లో 2 days, 3 days spend చేయడానికి ఉందా అంటే ఉంది. So if you wanted to really explore each and everything, you need enough time. So you have to take a stay so that you can explore everything. So that was Ferrari World's entrance. అక్కడ నుంచి ఇప్పుడు అటు వెళ్తే మనం ఫెరారీ వరల్డ్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి we're just planning to explore the mall. This mall was really big. చాలా అంటే చాలా స్టోర్స్, అన్ని టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి. Everything is available in this mall. So first మాకు చాలా కన్ఫ్యూజన్ అయింది, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అర్థం కాలేదు. ఫస్ట్ కొంచెం టైం వేస్ట్ అయింది. తర్వాత అక్కడెక్కడో మ్యాప్ మ్యాప్ ఉండే, దానిలో టైప్ చేసి చూసాము ఫుడ్ కోర్ట్ అని చెప్పి టైప్ చేసి చూసి అలా వాక్ చేసి వెళ్తున్నాం అనమాట. ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి, చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, జ్యువెలరీస్ ఉన్నాయి, అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉంది ఈ యాస్ మాల్లో. Like everything, every single store is available in this mall. So one time shopping అనమాట. ఇక్కడ అన్నీ ఉంటుంది, మీకు ఏది కావాలంటే అది ఉంది ఇక్కడ. So I also liked it. నేను ఎక్స్పెక్ట్ చేసినంత సూపర్ క్రౌడెడ్గా ఏం లేకుండే మాల్, మేబీ because అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి it was fine. తర్వాత తిరిగిన తర్వాత ఇక్కడ ఆకలి అవ్వడం స్టార్ట్ అయింది. Now we wanted to go and have food. So we're like super tired and we want energy to roam in the Ferrari World as well. So ఎక్కువ నడిస్తే మళ్ళీ ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది అని చెప్పి మేము ఫుడ్ కోర్ట్ వెతుకుతూ అలా వెళ్తున్నాం అనమాట. ఫుడ్ కోర్ట్ తప్ప అన్నీ కనిపిస్తుంది, ఫుడ్ కోర్ట్ అయితే కనిపిస్తలేదు. కొంచెం తిరిగిన తర్వాత I felt like I want to eat something now. తిరిగి తిరిగి at the end we found the food court. It was at the end literally. ఇందులో చాలా ఉన్నాయి, లైక్ కేఎఫ్సి, మెక్డీ అన్నీ ఉండే. So we ordered what I ordered a fried rice and my husband ordered one burger. Then we had the food. అప్పుడు కొంచెం ఎనర్జీ వచ్చింది. Then we were planning to go to the hotel, but మనకి చెక్ ఇన్ 3 o'clock అని చెప్పారు వాళ్ళు. But then we thought we'll go and check if there is any room already available, because by the time we were already little tired. So కొంచెం ఫ్రెష్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఫెరారీ వరల్డ్కి వెళ్దాము అని చెప్పి we plan. So మేము రిటర్న్ కిందికి వస్తున్నాము. కింద మనము ఎక్కడైతే ఇందాక మనల్ని డ్రాప్ చేశారో అక్కడ మనం వెయిట్ చేస్తే అక్కడ నుంచి మనకి ఫ్రీ షటిల్ వస్తుంది, which will take us to the hotel. So every day there is this pick and drop facility available from the theme parks to the hotels wherever you have booked your stay. So it is also another great initiative by the Yas Island, because night 8:30 వరకు ఈ షటిల్ సర్వీస్ అవైలబుల్ ఉంది మనకు. ఈ షటిల్ సర్వీస్ యూజ్ చేసుకొని మనం అక్కడ ఉన్న ఏ థీమ్ పార్క్స్కైనా ఎంటర్ అవ్వచ్చు. సో థీమ్ పార్క్స్ కాకుండా you have marina and then go karting, beach, ఇలా అన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి Climb, which is an indoor sky dive. This is like a sky dive in an indoor area. Actually sky diving ఉంది కదా, దాని యొక్క రెప్లికా ఇది. సో ఇందులో మనం వెళ్తే మనం యాక్చువల్లీ స్కై డైవ్ ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు in an indoor room. So I have share videos with me also. I will share it in upcoming videos. So please wait for all my videos. So అలా మేము షటిల్ ఎక్కాము. షటిల్ ఎక్కి now we're going to the hotel. Hotel వెళ్తున్నప్పుడు దారిలోనే మనకు అన్ని థీమ్ పార్క్స్ ఆల్మోస్ట్ కనిపిస్తుంది. సో వాటర్ పార్క్ ఈ ఫ్రంట్లో మనకు కనిపిస్తుంది కదా, that is water park. And then లెఫ్ట్లో రోలర్ కోస్టర్ రైడ్ కనిపిస్తుంది కదా, అది Ferrari World. And then you have Sea World and Warner Bros. So అన్నీ దగ్గరే ఉంది ఆల్మోస్ట్. సో ఇక్కడ మనకి షటిల్ డ్రాప్ చేస్తారు. So that is the hotel that we have book, which is Centro Yas Island. Hotel room tour కూడా నేను ఒక సపరేట్ వీడియోలో, హోటల్ గురించి కూడా నేను ఒక సపరేట్ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను మీకు. సో ఇక్కడ మనకి కపుల్ ఆఫ్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. So this is literally the place where all the hotels are available, like Centro Yas. అక్కడ చూస్తే స్టే బ్రిడ్జ్ ఉంది. Then you have Crowne Plaza, Radisson, అలా చాలా హోటల్స్ మీకు అక్కడ అవైలబుల్ ఉంది. మీరు ఎందులోనైనా బుక్ చేసుకోవచ్చు. So we prefer to book Centro Yas this time. So this is the hotel and we're trying to get a room for us because it was already 2 o'clock. Available లేదు అని అన్నారు. But then we requested that if you could give us a room అంటే they gave us a room. Then మనం రూమ్కి వెళ్తున్నాం అనమాట. So it was in the fourth floor. The hotel is also really good. So it is actually a good place to relax and enjoy. So when you come out of your busy life and explore good few good places like this, it's always nice. So మనం రూమ్కి వచ్చేసాము. So room was really cute and cozy. It was not a really big room, but it was a nice and a cozy room. చిన్నగా ఉండే రూమ్, కంఫర్టబుల్గా ఉండే, నాకు నచ్చింది. So this is the room tour. ఒక మిర్రర్ ఉంది and then you have a locker, then you have this kitchen, small kitchen space. So this is the locker and then you have a small refrigerator kept inside. Then ఒక బెడ్, ఒక చైర్, ఒక చిన్న table, side table, and then two drawers. The room interior is also really subtle. I liked it. So ఇక్కడ నుంచి మనం చూస్తే మనకి మొత్తం యాస్ ఈ యొక్క ఐలాండ్లో ఉన్న హోటల్స్ అన్నీ కనిపిస్తుంది మీకు. అక్కడ బీచ్ కూడా ఉంది మనకు. ఈ హోటల్ వాళ్ళు సెపరేట్గా బీచ్ యాక్సెస్ కూడా ఇచ్చారు. So we can also access the beach and pool at they have some times. So ఆ టైం డ్యూరేషన్స్లో మనం యాక్సెస్ చేయొచ్చు. So this is the room and I liked it. So going forward చాలా వీడియోస్ అండ్ చాలా అప్డేట్స్ ఉంది యాస్ ఐలాండ్ గురించి. So I will be uploading all the videos in my upcoming videos. So please stay tuned for us. See you soon in other video. Till then, bye and take care.